మైదుకూరు పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ శుభవార్త. మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అభిలాష్ నేత్ర వైద్యశాల వైద్యులచే ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ శిబిరంలో పాల్గొనే ప్రముఖ నేత్ర వైద్యులు డాక్టర్ గురుమూర్తి గారు M B B S D O, doctor S Guru Abhilash గారు ఎంఎస్ ఎఫ్ఐసిఎస్ ఆప్తాల్. ఈ నేత్ర వైద్య శిబిరంలో కంటి సంబంధిత వ్యాధులకు ఉచిత పరీక్షలు నిర్వహించబడతాయి. డాక్టర్ గారి సూచనల మేరకు మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మందులు ఉచితంగా అందించబడతాయి. అలాగే అవసరమైన వారికి అదే రోజు కంటి ఆపరేషన్లు కూడా పూర్తిగా ఉచితంగా చేయబడును. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాము. డిసెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. స్థలం జిల్లా పరిషత్ హైస్కూల్, కడప రోడ్, మైదుకూరు. ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించువారు మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్.